నమస్తే అండి. ఇవాళ మీకు vadapallis kitchen నుంచి బచ్చళ్ళు, మళ్ళీ ఇదేంటి కంద, గుమ్మడికాయ వేసి చూపించిపోతారండి మా అత్తగారు, శనగపప్పుతో సహా.
శనగపప్పు శనగ బచ్చలి వండబోతున్నాను. ముందు మానేద్దాం అనుకున్నానండి. చాలామంది కూరలు చూసాను, చాలా వెరైటీ చేశారు. మన వెరైటీ మేము చూపించాలి కదండి, అందుకని ఇగోండి ఈ కాళ్ళు కూడా ఇందులో అంతే ముఖ్యమండి. ఇప్పుడు నేను పట్టుకొస్తుంటే అందరూ అడుగుతున్నారు కాళ్ళు ఎందుకమ్మా ఆకులు మోసుకోసుకోకని. ఆకులు తింటారండి, పీచు పదార్థం తినాలంటున్నారు. కాళ్ళతోనే అది ఉడుకుతుందండి. ఇప్పుడు అందరూ చూపించిన దాన్ని బట్టి నేను చేస్తున్నాను, అయితే చెయ్యపోదాం అనుకున్నానండి. బోల్డ్ మంది చూపించేది ఎందుకు మనం ఎందుకని. ఇది నాకు ఇప్పుడు ఉడకాలంటే రెండు మూడు గంటలు పడుతుందండి. ఇది అంత సేపు పడుతుందండి కంద బచ్చలు వండాలంటే. ఇదిగోండి గుమ్మడికాయ, కంద, బచ్చలి ఈ మూడు కలిపి వండుతారండి. కార్తీక మాసంలో అయితే ఏంటంటే వండుతారు కంపల్సరీ. ఉట్టప్పుడు కూడా మనం ఈ వండుకుంటాం. అంటే వండారంటే అండి తెపాళ్ళు వండుతారండి. ఎందుకంటే అందరూ వండరండి ఎవరో కానీ. చుట్టుపక్కల అందరికీ పంచేవారు మా చిన్నప్పుడు పల్లెటూరులో అండి. ఇప్పుడు ఇక్కడ ఎవరు తీసుకుంటారండి, ఏదో మందు ఎట్టేశారు అనుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్న తయారయ్యారండి. ఇది మీకు గుమ్మడి కంద కూడానండి. గ్యాస్ ఉన్న వాళ్ళకి ఇవాళ రేపు కడుపు శుభ్రం అవ్వట్లేదని అందరూ బాధపడుతున్నారండి. ఆ రెండాట్లకి ఇది ఎంతో మన పొట్ట శుభ్రం అవటానికి ఇది ఎంతో పనిచేస్తుందండి రెండు కూడానండి. ఊళ్ళో అయితే గుమ్మడికాయలు ఉంటాయండి, ఇక్కడ కొంటే ఆ గుమ్మడికాయ ఇచ్చాడు, మరి ఎలా ఉంటుందో ఏంటో. అయినా గుమ్మడికాయ ఉండాలండి కంపల్సరీ అండి. గుమ్మడికాయ, కంద, గుమ్మడి, బచ్చలి మూడు కూడా చాలా బాగుంటాయండి. పులిపెట్టి వండుతామండి, దాని తాలింపు అది అదిరిపోతుందండి. చూపించాలనిపించిందండి, అందుకే నాకు పౌరుషం వచ్చి వండేస్తున్నాను అనమాట. మా కూర బీవరం కూర వండి చూపించాలి అంటే వాళ్ళు నవ్వుతున్నారండి. కాళ్ళు వద్దమ్మా అన్నారండి. కాళ్ళు అవసరం అండి. ఇవాళ రేపు పీచు పదార్థం తినమంటున్నారు. పొట్ట శుభ్రం అవటానికి, హార్ట్కి కూడా మనకి ఏదైనా తింటే, పీచు పదార్థం తింటే ఆ కొవ్వు దాంతో దిగిపోతుందని చెప్తున్నారండి పెద్దలు. చెబుతూ ఏంటి మనకి కూడా తెలుసండి, చదువుకున్న వాళ్ళు మీరు అందరూనండి. మేమంటే తక్కువ చదివినప్పుడు రోజులు, కానీ మీరందరూ చదువుకున్న. ఇదిగోండి ఈ లావు కాడే అసలు దీనికి అందమండి. ఇవన్నీ కొనలేదండి, కొన్నే కాదు, చుట్టుపక్కల చెట్లు ఉంటే వాళ్ళు కోసి తెచ్చాను అండి. అడిగితే ఇచ్చారండి, పట్టుకెళ్ళండి అమ్మా అన్నారు. చూపించానికే కదా పట్టుకెళ్ళండి అంటే కోసి తెచ్చాను. హైదరాబాద్లో కూడా ఉన్నారండి. ఓయ్, వీళ్ళని అర్థం చేసుకుని మనకి ఇచ్చేవాళ్ళు. పల్లెటూరులో అయితే ఊరికే ఇస్తారనుకుంటే ఇక్కడ కూడా నాకు అందరితోని బాగానే పరిచయం అయిందండి నిజాంపేటలోని. ఇదిగోండి ఇదండి ఇలా ఇదిగోండి బచ్చల కూర కోసి ఉడకబెడుతున్నానండి. ఈ కాళ్ళన్నీ ఉడికిపోవాలండి, ఎందుకంటే పులుపులో వేసాకైతే ఉడకవండి. కాళ్ళు ఉండాలండి, కాళ్ళు ఉంటేనే అండి దీనికి. అందుకే నీకు ఇది ఉడకబెడుతున్నానండి. లోపల కొంద కంద కోసుకుందామండి.
కందండి ఇప్పుడు రెండు విధాలుగా ఉంటుందండి. ఒకటి దురద ఉంటుందండి, ఒకటి దురద ఉండదండి. ఇప్పుడు కొంతమంది అంటున్నారు అలవాటు అయిపోతుంది, అది కాదండి. బియ్యం కడిగి నీళ్ళతో కడు కొంతమంది వేసి కడుగుతారండి, ఎందుకంటే అంటే ఆ దురద పోవటానికి. మేమైతే జామాకులు రెండు వేసండి అందులో ఉడకబెడతామండి కందని. ఎందుకంటే మనకేదన్నా కంద దురద ఏదన్నా ఉంటే అది పోతుందండి. ఈ చిట్కా మట్టి గుర్తెచ్చుకోండి. జామాకు వేసుకుని కొంచెం ఉడకబెట్టుకోండి. లేదంటే కనుక మీరు బియ్యం కడిగి నీళ్లు పోసుకొచ్చు కడగండి, ఉప్పేసి శుభ్రం కడిగేస్తే పోతుందండి. దానిలో ఉన్న దురద మన అంటే కంఠం దురద పెడుతుంది కదండి, అది పోతుందండి. కంద అనుకుంటున్నాం చిన్న అవటానికి చిన్న సైజే అండి, కానీ దానివల్ల మనకు పొట్ట ఇప్పుడు అందరికంటే ధనవంతుడు ఎవరంటే అండి, నిద్ర బాగా పట్టినోడు, పొట్ట శుభ్రమైనోడు ధనవంతుడు అండి. కనుక ఎన్నున్నా ఏమి లాభం అండి, అడిగితే పొట్ట శుద్ధి అవ్వకపోతే ఆడికి ఏం తినలేడండి, ఆ నిద్ర పట్టదు. ఈ రెండే ముందు మెయిన్ ముఖ్యమండి. ఆడే కో కోటీశ్వరుడు ఇయ్యాలి రేపునండి. ఇదిగోండి ఇలాగా ఒక కాడ తీసుకుని ఉడికిందో లేదో చూడాలండి. ఇదిగోండి చూడండి ఉడికింది, ఇగో ఇడిపోతుంది కాడ, రెండు ముక్కలైంది కదండి. ఇది జిగురు కూడా ఉంటుంది కొంచెం. ఇదిగోండి ఉడికింది కదండి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తామంటున్నాం పక్కన పెట్టుకునండి. ఇదిగోండి కంద కూడా ఇదిగో రెండు జామాకులు వేసి, ఇదిగో ఇది రెండు జామాకులు వేసి ఉడకబెట్టుకుందాం దీన్ని కూడా అండి. ఇదిగో ఇదిగో కందండి, కొంచెం నాలుగు జామాకులు ఆడేసండి ఉడకబెడదామండి. ఎందుకంటే అండి ఇక దురద ఏదన్నా ఉంటే పోతుందండి. ఇదిగోండి ఆకులు అయితే ఉడికిపోయినాయి, తీసేసాను. ఇగో ఇదిగోండి ఇదిగో ఇది ఒక దాంట్లో ఉడకబెట్టి పెట్టాను, ఇది ఒక దాంట్లో ఉడకబెట్టి పెట్టాను. టైం పడుతుందండి ఈ కూరలు వండాలంటేనే. ఇదిగోండి తర్వాత గుమ్మడికాయ పులుసు అవి పెట్టి చూపిస్తానండి. ఇదిగోండి శనగపప్పు ఒక పక్కన నానబెట్టానండి, ఇది కూడా వేస్తామండి మేము. ఇదిగోండి శనగపప్పు అండి. ఇదిగోండి చింతపండు పులుసు తీసుకుని పొయ్యి మీద పెట్టానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను. ఉల్లిపాయ లేకపోయినా వేసుకోవచ్చండి, నేను వేసుకున్నానండి. కొద్దిగా కారం అండి లైట్గానే. ఆ తర్వాత ఇదిగో బెల్లం అండి, ఇదిగోండి బెల్లం అండి. ఇది చాలాసేపు ఉడకాలండి, ఒక పది నిమిషాల్లో ఉడికించి కుక్కర్ మిక్సీ సీటీ పెట్టేస్తే అవ్వదండి కూర. అందుకే నేను చేయకూడదు అనుకున్నానండి, కానీ చాలా నేను చాలా చైనలు చూసానండి, కుక్కర్లో అరగంటలో చేస్తారు అందరూని. అందుకే నేను మా భీమవరం స్టైల్లో ఎలా వండాలో మీ అందరికీ చూపించాలనుకున్నాను. ఇదిగోండి ఇది వేసాం కదండి. తాలింపు అయితే జబర్దస్త్ వేయాలి ఇందులో, బాగా ఎక్కువ పడతాయి తాలింపులన్నీ. ఇదిగోండి తీసి ఉంచాను కరివేపాకు, ఇది ఇది ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇగో మినపప్పు, వెల్లుల్లిపాయలు, ఇది ఇదేంటంటారు మెంతులండి.
మెంతులు.
అవి కాకుండా శనగపప్పు కూడా వేయాలండి తాలింపు. ఇప్పుడు దీంట్లో అండి మనం అండి ఉడకబెట్టి పెట్టుకున్న ఇది వెయ్యాలండి బచ్చల కూర అండి.
బచ్చల కూర.
ఇలాగ పలసగా వేసేసి ములిగి ఉడకాలండి. అందుకని ఎక్కువ వేసే నీరండి. ఎన్ని అందులో ముడిగి మెల్లిగా ఉడకాలండి. కూర అంటే బచ్చల కూర అంటే అంత ఆసాన్ కాదండి వండటం, కొంచెం టైం పడుతుంది, ఐటెంలు కూడా ఎక్కువ పడతాయండి. మన కనవ కూరలలాగా వేగించేస్తే అవ్వదు ఇదండి. చూడండి ఇలా పలసగా వేసాం కదా. ఇప్పుడు వీటి మీద ఇవి కూడా నలుము నల్లి చదరంగా వేయి నలుపక్కలు వేయాలండి. ఎందుకంటే నా సొంతంగా నేను చేయట్లేదండి. ఒకసారి నాకు వచ్చండి, అయినా యూట్యూబ్లో చూపించినామంటే ఒక మన మాటకు విలువ ఉండాలండి. రేపు ఎవరన్నా వండుకున్నా కానీ అయ్యో ఈవిడ ఇలా చేసింది ఏంటి అనుకుంటారండి. ఇదిగోండి ఇలా నాలుగేపులా వేసేస్తే అంటే ఎందుకంటే అండి ఓ దాని మీద ఒకటి పడితే ఉడకదండి. మానవుడు అన్నాక ఒకటికి ఇగురు ఇష్టం, ఒకటికి ఏపడం ఇష్టం, ఒకటికి పులుపు ఇష్టం అండి. అలాగే మా ఐటెం మాకు ఇష్టం అనేసి మీకు చూపిందామనేసి నేను చేస్తున్నాను. మీరు తప్పు అని అంటలేదండి, కానీ చేసే విధానం ఇదిగో మాది ఇలా చేస్తామండి. ఇదిగోండి శనగపప్పు కూడా ఇందులో అంతే అవసరం అండి. నానబెట్టానండి, ఇంకా కొంచెం నానితే బాగుంటుంది కానీ టైం లేదు. ఇప్పుడు ఇది ఉడకటానికి ఒక గంట గంటన్నర పట్టేస్తుందండి. మెల్లిగా సిమ్లో ఉడకనివ్వాలండి. ఇదిగోండి సరిపడి శనగపప్పు కూడా వేసుకోవాలి. తాలింపులో కూడా శనగపప్పు ఉంటుందండి, కంపల్సరీ ఉండాలండి. ఇందులో అండి ఇది ఉడుకుతుంటే మెంతిపొడి కంపల్సరీ వేయాలండి. ఆవపిండి కాదు ఇందులో వేయవలసిందండి. నేను ఎవరే అర్థం చూసానండి. ఆవపిండి అయితే మన అట్టుపొత్తు కూర ఉంది కదండి, అందులో పులిహోర తాలింపు కాబట్టి అందులో ఆవ వేసుకోవచ్చండి. నేను వేయలేదండి, ఆవ అయితే మా ఇంట్లో పడద వేడనండి, వేయలేదండి. ఇదిగోండి అంటే అందులో ఆవపిండి వేసుకుంటే పులిహోర తాలింపు అయిపోతుందండి. ఇందులో అయితే ఈ మెంతిపొడి వేస్తే ఎందుకంటే అండి మెంతిపొడి సుగంధం ఇస్తుందండి, బాగుంటుందండి. మన కూర క్వాలిటీ పెరిగిపోతుంది దాన్ని బట్టి అండి. ఇదిగోండి ఇది కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు గుమ్మడికాయ ముక్కలు వేద్దామండి. అవి కూడా అలా పలసగా గుమ్మడికాయ గమ్మున ఉడికిపోతుంది కదండి, అందుకే తర్వాత అండి అందాక మూత పెట్టుకుని ఇంకో పనిలోకి వెళ్దామండి. ఇదిగోండి ఇలా జిగురొచ్చి ఉడకాలండి. ఇది పడుతుందండి, టైం పడుతుంది ఇది కూర. అందుకని ఇది వరకటోళ్ళు ఏంటంటే రాత్రులు వండేసేవారండి కూర. అంటే రాత్రి ఉడకబెడితే సగం ఉడికిదని మళ్ళీ కనవా సగం ప్రోసెస్ పొద్దున్న చేసేవారండి. ఈ కూర టైం పడుతుందండి, నాలుగైదు గంటల పైనే పెట్టేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు మేము ఇంకా బోల్ టైం పడుతుంది. కంద అవన్నీ జిగురు మూడొంతులు ఇది ఉడికిన తర్వాత అప్పుడు గుమ్మడికాయ వేస్తానండి. ఇదిగోండి గుమ్మడికాయ కూడా కోసుకుని ఇదిగోండి గుమ్మడికాయ కూడా కోసి రెడీ పెట్టానండి. అది మూడు వంతులు ఉడికాక ఇది వేస్తానండి, ఎందుకంటే ఇది గమ్మున ఉడికిపోతుంది గుమ్మడికాయ అండి. ఇది అది ఉడికిన మూడు వంతుల తర్వాత అండి ఇది వేయాలండి కంద, ఎందుకంటే గమ్మున ఉడికిపోతుందండి. ఇప్పుడు కందా బచ్చలో ఉండటం అంత ఈజీ కాదండి అండి, కానీ రెండు రోజులున్నా పోదండి. నేను మెల్లిగా వేగింటుంటే మీరందరూ కొంతమంది అంటున్నారు ఈజీ వంటలు లేవనండి. ఇదిగోండి నిన్న వండేవండి చికెన్ చూసుకోలేదు, బయటే ఉంది, కొంచెం కూడా వాసన రాలేదండి. ఇదిగోండి కొంచెం కూడా స్మెల్ రాలేదండి. బాగా వేగింతే ఇదే గుర్తండి, ఫ్రిడ్జ్లో ఉన్నా లేకపోయినా అది నిల్వ ఉంటుందండి.
ఇదిగోండి సాధు భోజనం కాబట్టి ఇందులో మెంతిపొడి కూడా సుగంధ బాగా వస్తుందండి. ఒక స్పూన్ వేయమన్నారు, వేసాను. ఇదిగోండి మెంతిపొడి కూడా అంతే అవసరం అండి. ఇందులో ఏది తక్కువైనా కూర టేస్ట్ మారిపోతుందండి. శనగపప్పు ఉండాలి, కంద ఉండాలి, బచ్చలి ఉండాలి, గుమ్మడికాయ, చింతపండు, బెల్లం అన్నీ కూడా అవసరమే అండి. అన్నీ ఒకదాని మించి ఒకటి పోటా పోటీలండి. ఇదిగోండి ఇది ఈ విధంగా ఉడుకుతుంది. వండ చాలా టైం పడుతుంది ఇంక ఇది.
ఇదిగోండి బా ఉడికిపోయిందండి చాలా వరకును. అందుకని ఇప్పుడు గుమ్మడికాయలు కూడా వేసేసుకుందాము. గుమ్మడికాయలు కూడా ఇలా పే పేర్చుకోవాలండి. ఇదిగోండి పేర్చేసుకున్నాం కదండి. ఇది కూడా ఉడకాలండి, త్వరగానే ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుందాము ఇప్పుడు మళ్ళీని.
ఇదిగోండి చాలా మట్టుకు అయ్యిందండి, అయిపోయినట్టు. ఇంకనే ఇంక రెండు నిమిషాలండి ఉడకనిచ్చి తీసేద్దాం. చూసారు కదండి ఎన్ని గంటలు పడిందని. ఇదండి మన బచ్చలి గుమ్మడికాయ కంద. అందుకని భీమవరం వాళ్ళ వెరైటీ వేరుగా ఉంటాయని నేను చెయ్యాలనుకున్నాను. ఏమనుకోకండి, మా భీమవరం మా రాజులు అంటున్నాను. మీరందరూ కూడా నా వాళ్ళేనండి బాబు. మీరందరూ లేకపోతే నాకు అసలు ఈ యూట్యూబ్ ముందుకే వెళ్దండి. మీ అందరి గురించి మా ఐటెంలు మీరు కూడా నేర్చుకుంటారు, మీ ఐటెంలు నేను నేర్చుకుంటున్నాను కదండి. తెలంగాణ ఐటెంలు కొన్ని నేను వండుతుంటానండి, వాళ్ళని అడుగుతుంటాను. బగారా రైస్ అయ్యి మరి మీ తెలంగాణ కదండి. సరే అండి, అది ఇంకొక రెండు నిమిషాలు మూత పెడదామండి, మూత పెట్టకపోతే ఉడకదు. సరే అండి, ఉంటాను అండి. బచ్చలే కదా అనుకుంటాను. ఇదిగోండి చాలా ఎన్ని గంటలు పట్టేసినానండి ఉడకటానికి. అలా అనుకుంటే అవ్వదు కదండి, చెయ్యాలన్నా చేసుకోవాలన్నాక తప్పదండి. ఇదిగోండి తాలింపు, తాలింపు కూడా బాగా ఏమన్నారు మా వాళ్ళందరూ, చూపింతే బాగా చూపించి అత మానేయి, అంతేగాని నువ్వు సగం సగం చేసి చూపించుకో అన్నారండి. అన్నీ బాగా తాలింపులు వేయి ఎక్కువ ఎక్కువ అన్నారండి. ఇవ్వండి, అందుకని పప్పు తాలింపులు అయినా ఎక్కువ వేస్తున్నాను నూనె దీనిది. అయితే నూనె నేను తక్కువ వాడతాను మీకు తెలుసు కదండి. ఇదిగోండి, ఇదిగో సరిపడి ఉడకాలండి. ఇది కొంచెం గట్టిపడిపోతుందండి. ఇదిగో చూడండి, ఇదిగో గుమ్మడికాయ ముక్కలు అవి ఉడికినట్టే అండి. ఇప్పుడు జిగురు వచ్చి ఉడికితే అండి ఇది దీని టేస్టే వేరు ఉంటుందండి. ఇదిగోండి, ఇదిగోండి మినప్పప్పు, ఎల్లుల్లిపాయలు, మెంతులు, ఈ మూడు కూడా టైం పడతాయి ఆగటానికి, అందుకు మూడు ఒకసారి వేస్తున్నానండి.
అడిగానండి మా వాళ్ళని, అడిగితే దెబ్బలాడారండి, సరిగ్గా చేసేటట్టు అయితే చూపించు, లేకపోతే సరిగ్గా చూపించండి అంటే. మరి మనం ఏదన్నా చేసామంటే పర్ఫెక్ట్గా ఉండాలి కదండి. బయట వాళ్ళకి చూపించినా చేసినా అయితే మన గౌరవం పోతుందండి. ఇదిగోండి, మాసంలో వంటలు ఎంత విశేషం అండి, పుణ్యం దీపం తానం ఎంత విశేషం, వంటలు కూడా అంతే విశేషంగా ఉంటాయండి. చూస్తున్నారు కదండి మన అన్ని చేసే విధానం అంతాని, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఎన్ని గంటలు పట్టింది ఇది అయ్యేసరికండి. ఇదిగోండి, ఇది వేసేద్దాం. పెస శనగపప్పు నానబెట్టానండి. ఇదిగోండి, ఫైనల్గా ఇవన్నీ కూడా ఒకసారి చట్పట్ చట్పట్ వేగి వస్తువులండి. అందుకే లాస్ట్ వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర కూడా రెండు నిమిషాలు వెళ్ళిపోతాయండి, ఎండుమిరపకాయలు ఇవన్నీ. ఇదిగోండి, వేగటం అయితే అయిపోయింది. చిన్నప్పుడు నేను చూసానండి కూరలు, అయినా సరే ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలండి. ఎందుకంటే రేపు మీకు చూపిస్తున్నానండి, మీరు చూసాను వచ్చా ఈవిడి పని పాట లేకుండా డబ్బుల కోసం ఇలా చేసిన ఇలా వండింది అంటారు. నేను ఏదైనా పది సార్లు టెస్ట్ చేస్తాను, ఎవరన్నా అడుగుతానండి, పది వీడియోలు చూస్తాను, ఆ తర్వాత మా వాళ్ళని అడుగుతానండి ఇలా చెయ్యొచ్చా ఇలా చేయకూడదా. ఆ తర్వాత ఇప్పుడు ఈ కూర నేను తిన్న తర్వాతే బాగుంటే పెడతానండి, లేకపోతే పెట్టనండి. వీడియో ఏదో ఒకటి ఉందండి నాలో. మనం ఒకళ్ళు మోసం చేసి చూపించకూడదు కదండి, ఏదో ఒకటి చేసేసి పెట్టేస్తే అవ్వదండి. ఇదిగోండి, కుక్కర్లో వేసేయచ్చండి వచ్చండి. ఇప్పుడు అన్నీ కుక్కర్లో వేసేస్తున్నామని ఏ వస్తువు ఎలా ఉడకబెట్టాలో అలా ఉడకబెడితేనే బాగుంటుందండి. ఇప్పుడు రైస్ కుక్కర్ పెడుతున్నామండి, రైస్ కుక్కర్లో తినకూడదు అంటున్నారు కదండి. అలాగే ఇది కూడా మరి ఇందులో వండితేనే దీని రుచి అండి. అదిగోండి చూసారా, జిగురు వచ్చి ఉడికిందండి. అదిగోండి తీసేను రికార్డ్
ఇదిగోండి అయిపోయింది బచ్చల కూర రెడీ. ఇప్పుడు వేడివేడిగా అన్నంలో కలుపుకొని తినడమే ఉందండి.
పట్టు. మీరు కూడా ఎవరైనా చేసుకు చూడాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సాయంత్రం వండుకోండి, నాకు అలా పొద్దున్న వండకండి. సాయంత్రం వండేసుకుంటే అంటే పొద్దుటికి బాగుంటుందండి, పాడవ్వండి ఈ కూరలన్నీ. ఎందుకంటే ఎక్కువ సేపు ఉడుకుతున్నాయి కదండి. ఇగోండి చూడండి, ఇది ఇది రావటమే మనకు అసలు కార్తీక మాసం విశేషమేమో అండి. మనం మన రా మనలోని బ్రాహ్మణులు తప్ప కనవాళ్ళు అందరూ నీసు మోసాలు తినేవాళ్ళు మానేసి తింటున్నారు కదా, అందుకనేమండి ఏ కూరైనా బాగా కుదురుతుందండి.